గణేషాయ జన్మహ గాయత్రి దేవ్య జన్మ మహా సరస్వతి జన్మహ మాతాపితుర్ జనమ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా నమస్కారం డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే ఈ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు ఏమిటంటే కనుక డిసెంబర్ మూడో తారీఖున బుధవారం రోజున హనుమద్వ్రతము దత్త జయంతి రెండూ కలిపి వచ్చేసాయి కాబట్టి చాలా విశేషం వీలున్న వారు ఎవరికైతే ఆంజనేయ స్వామి ఇష్టమైతే వాళ్ళు హనుమద్వ్రతాన్ని చేసుకోండి లేదా దత్తాత్రేయ అయితే కనుక అనఘా దత్త వ్రతాన్ని చేసుకోండి ఇక వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కొంచెం మిశ్రమ ఫలితాలు కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఎవరంటే త్రాగుడు వ్యసనాలు మద్యపాన వ్యసనాలు ఉన్న వాళ్ళకి శాస్త్రచికిత్స అవకాశాలు ప్రమాదాలు కనపడుతున్నాయి అలాగే స్నేహితుల వల్ల ధన నష్టం కనపడుతోంది మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల లేదా ఎవరినైనా పరచడం వల్ల తోలనాడడం వల్ల సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి ఎవరైతే మిమ్మల్ని బాగా ఇష్టపడతారో కుటుంబ సభ్యులు లేకపోతే మీ గ్రోత్ను కోరుకుంటారో మీ సుఖాన్ని కోరుకుంటారో వాళ్ళతోటి గొడవలు పడే అవకాశాలు ఉన్నాయి ప్రేమించిన వాళ్ళ మీదే మీరు ఎక్కువగా ప్రభావము ప్రతాపము చూపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఒంటరిగా ప్రయాణాలు చేయకండి ఒంటరిగా కూర్చొని అనవసరమైన ఆలోచనలు ఆలోచించకండి ఏదైనా సమస్య ఉంటే నలుగురితో పంచుకోవడానికి ప్రయత్నం చేయండి మీ మిమ్మల్ని మీరంటే ఎవరికి బాగా ఇష్టమో వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి అలాగే ఈ వారమంతా కూడా కొంచెం నిస్సత్వ నిరాడంబరంగా ఉండడము విరక్తి ఆలోచనలు ఇక్కడ కనపడుతున్నాయి కాబట్టి ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి ముఖ్యంగా చెడు స్నేహితుల వల్ల పాడే అవకాశం ఉంది కాబట్టి అలాంటి వాళ్ళని ఖచ్చితంగా దూరం పెట్టండి వాళ్ళ నమ్మక ద్రోహులని తెలిసినా వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నారని తెలిసినా కొంత లౌల్యం ఉంటుంది ఆ లౌల్యం వల్ల వాళ్ళతోటే తిరగడం వాళ్ళతోటే కాలక్షేపం చేయడం వాళ్ళు చెడ్డవాళ్ళు దుర్మార్గులని తెలిసినా సరే వాళ్ళతోటి మైత్రి చేయడం మీకు మంచిది కాదు ముఖ్యంగా అందరికీనిది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇది వర్తిస్తుంది అయితే డబ్బుల కోసం మాత్రం ఎవరు పడితే వాళ్ళ దగ్గర చెయ్య చాచకండి దానివల్ల మీరు అవమానం పాలవుతారు వాళ్ళు ఎవ్వరు అని తెలిసినా కూడా మీరు అడుగుతున్నారంటే కనుక మీ అవసరం ఎలాంటిదో అవతల వాళ్ళు అర్థం చేసుకోలేరు కాబట్టి అవతల వాళ్ళ వల్ల మీకు అవమానానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే పర స్త్రీ వ్యామోహము పరపురుష వ్యామోహము జోదము కఠినంగా మాట్లాడడము కోపంగా మాట్లాడడము గొడవలు పెట్టుకోవడము ఎదుటి వాళ్లతో దెబ్బరాటలు పెట్టుకోవడము ఇవన్నీ మీకు నష్టాన్ని కలగజేస్తాయి వారం కాబట్టి అలాంటి వాడికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి అలాగే ముఖ్యంగా మీ తన కోపమే తన శత్రువు అన్నట్టుగా మీ కోపము మీకే అనారోగ్యాన్ని కలగజేస్తుంది మంచివాళ్ళని దూరం చేస్తుంది ఆర్థిక నష్టాన్ని కలగజేస్తుంది వ్యాపార నష్టాన్ని కలగజేస్తుంది కాబట్టి ఎవరి మీద కోపడకండి శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అయితే మీ ప్రతిభ తగ్గ గుర్తింపు అయితే లభించడం లేదు ఈ వారం బాగా కష్టపడాలి పెట్టుబడుల తగ్గ లాభాలేమో వ్యాపారస్తులు కనబట్టం లేదు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ఆ ఆచితూచి వ్యవహరించాలి లేదా రాబోయే రోజుల్లో వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం పెట్టుబడులు పెట్టడం వ్యాపార ప్రయత్నాలు చేయడం మంచిది వ్యాపారంలో క్రయక్రయాల్లో నష్టాల ప్రభావం ఎక్కువ కనపడుతుంది కాబట్టి ఆచితూచి వ్యాపారాలు చేయండి లేదా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు జాగ్రత్త ఈ వారం అంతా కూడా అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ రెండు ప్రమాదకరంగా కనపడుతున్నాయి కాబట్టి అనవసరంగా అప్పులు ఎవరికి ఇవ్వకండి అప్పులు తీసుకోకండి అలాగే ఎవరితోటి వ్యామోహాలు పెంచుకోకండి ముఖ్యంగా వివాహతర సంబంధాలకి దూరంగా ఉండండి ప్రేమ కలాపాలకి లేదా కోరికలకి లేదా కొన్ని రకాల తప్పులు అలవాటికి దూరంగా ఉండడం మంచిది ఏదో కష్టపడకుండా డబ్బులు చేయాలని చెప్పేసి షేర్లు ట్రేడింగ్లో డబ్బులు పెట్టేయడం లేకపోతే ఏదో జ్యోద ప్రక్రియలు లాటరీలు రకరకాల వాటిలోకి వెళ్ళారంటే కనుక వీరు చాలా ఎక్కువగా నష్టపోతారు ఉన్నది కూడా పోగొట్టుకుంటారు జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఐటీ దాడులు కానీ ఉద్యోగ నష్టాలు కానీ సమస్యలు ఇరుక్కోవడం కానీ జరుగుతుంది ఎవరైనా దగ్గర లంచాలు బుచ్చుకుని ఇరుక్కుపోవడమో రకరకాల కారణాలు ఉండొచ్చు అవన్నీ కూడా మీ మీద ప్రభావం చూపిస్తున్నాయి కాబట్టి ఈ వారమంతా తత్తు జాగ్రత్తగా ఉద్యోగం చేసుకోండి నోరు జారడం వల్ల గొడవలు ఇవన్నీ ఏంటంటే జాతకం బాగోలేకపోవడం వల్ల కూడా జరుగుతూ ఉంటాయి అందుకనే ఒకసారి మీ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చూపించుకోండి ఏదైనా చిన్న చిన్న పరిహారాలు ఉంటే చక్కగా చేసుకోవచ్చు మా మాకు ఫోన్ చేస్తే మేము మీ జాతకం ఎలా ఉందో చూసి చెప్తాం తద్వారా ఏంటంటే ఏమైనా గ్రహ దోషాలు తొలగించుకుని తద్వారా ఎవరికి వెళితే ఎటువంటి సమస్య లేకుండా ఉంటుంది మీకు ఇక శారీరక కోరికలు మాత్రం బాగా పెరిగిపోతాయి వారమంతా కూడా తినడానికి తాగడానికి తిరగడానికి సుఖానికి భోగానికి ఎంటర్టైన్మెంట్కి శారీరక కలయికలకి వీటి కోసం బాగా తాపత్రపడే అవకాశాలు ఉంటుంటాయి త్వర జాగ్రత్తలు తీసుకోండి అయితే పట్టించుకోనటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఆ చిన్నదిగా దాన్ని వదిలేస్తే అది మీకు పెద్దదై శాస్త్రచికిత్స దాకా దారితీసే ప్రభావాలు ఉంటుంటాయి చాలా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని పట్టించుకోండి డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అవుతూ ఉన్నాయి కాబట్టి ఇంట్లో కానీ బయట కానీ డబ్బుల విషయంలో జాగ్రత్త అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు మంచి పాలసీలు తీసుకోండి మంచి ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫిక్స్డ్ డిపాజిట్లు బంగారం మీద భూముల మీద స్టాండర్డ్ అయినటువంటి వాటి మీద మాత్రం ఇన్వెస్ట్మెంట్లు చేయండి పాలసీలు ఖచ్చితంగా కట్టండి ఇక ఎన్ఆర్ఏలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ నష్టాలు సమస్యలు ఎరుక్కునే అవకాశాలు ధన నష్టాలు బాగా కనబడుతున్నాయి కాబట్టి అన్ని చోట్ల కూడా జాగ్రత్తగా వ్యవహరించండి ఇక వివాహాది ప్రయత్నాలు చేసేవారికి వివాహం కుదిరిపోయినట్టే కుదిరిపోయి ఇంకా ఏదో రేపో మాపో నిశ్చితార్థం అన్నట్టుగా ఉండి మళ్ళీ వాళ్ళు చెబుతావాలండి ఆలోచిస్తావాలండి ఇలాగ వాయిదాలు వేసేటటువంటి పరిస్థితి కనపడుతుంది కాబట్టి వివాహాల విషయంలో తత్తు జాగ్రత్తలు తీసుకోండి ప్రేమికుల మధ్య కూడా అనవసరమైనటువంటి గందరగోళానికి గురయ్యే పరిస్థితి కనపడుతుంది గొడవలు పడటం కానీ విడిపోవడం కానీ సమస్యల తలతడం కానీ జరుగుతుంది కాబట్టి ప్రేమికులు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ముఖ్యంగా రాత్రి ఫోన్లు చూడ్డాలు నిద్ర సరిగ్గా పోకపోండా ఉండాలి వెబ్ సిరీస్లు చూడ్డాలు ఎంటర్టైన్మెంట్లు ఫోన్లు చాటింగ్లు వీటి జోలికి వెళితే కనుక అనారోగ్య సమస్యలు స్ట్రెస్కు గురవడాలు మందో మందబుద్ధి పరీక్ష ఉత్తీర్ణత లేకపోవడం ఇవన్నీ కనబడతాయి మిగతా వాళ్ళకు కూడా అందరికీ అందరికీ అన్ని రంగాల వారికి కూడా రాత్రి నిద్ర చాలా ముఖ్యం పొద్దున్నే లేవడం ముఖ్యం వ్యాయామం ముఖ్యం సరైన ఆహారం తినడం ముఖ్యం అనే విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి ఇక భారీ యాభర్తలు ఇంట్లో సమస్యల వల్ల లేదా మీ ఇద్దరి మధ్య చిక్కులకు వల్ల ఇంట్లో వాళ్ళందరి మీద కోపడుతూ ఉంటారు మీరు అలాంటి వాటికి దూరంగా ఉండండి అనవసరమైనటువంటి పనులు చేసి టైం వేస్ట్ చేసుకోవడం లేదా కాలక్షేపం చేయడం అన్నీ చేయకండి అలాగే నిద్ర విషయంలో ఎక్కువ కేర్ తీసుకొని మళ్ళీ చెప్తున్నారు అలాగే విద్యార్థులు విద్యార్థులు కూడా చెడు స్నేహితుల వల్ల పాడయ్యే అవకాశాలు చెడు వ్యసనాలు సెల్ ఫోన్ వ్యామోహాలు లేదా చదువు పట్ల శ్రద్ధ తగ్గడము చదివింది గుర్తుండకపోవడము లేదా కొత్త పుస్తకాలు చదివేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వడము కొత్త సబ్జెక్టులు ఎంచుకునేటప్పుడు ఏకాగ్రత లోపించడము లేదా సరైనటువంటి లెక్చరర్స్ దొరకకపోవడం లేదా మీ డౌట్స్కి క్లారిఫికేషన్ చేయలేకపోవడము అలాగే కొన్ని రకాల కంప్యూటర్ విద్యల పట్ల ఆసక్తి ఉన్నా కూడా అది ఎలా నేర్చుకోవాలో తెలియని గందరగోళం పరిస్థితి కనపడుతుంది కాబట్టి కాన్సన్ట్రేషన్ చేయాలి ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా విద్యా ఉద్యోగ నిర్వహణలో కానీ వ్యవహార నిర్వహణలో కానీ సమస్యలు ఎదురవడం మానసిక ఒత్తిడి ఆటంకాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకు కూడా ఇరుకు పొరుగు వారితో జాగ్రత్త మీరు చెయ్యని మీ మీద నింద వేయడం కానీ మీ గురించి తప్పుగా ప్రచారం చేయడం కానీ అనవసరంగా తగాదాలు పడడం కానీ జరిగే ఉన్నాయి ఉద్యోగాలు చేసే చోట వ్యాపారాలు చేసే చోట నరదిష్టి ఎక్కువగా కనపడుతుంది ముఖ్యంగా మీరు బాగా దృష్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల మానసిక అశాంతి వాళ్ళతో ఏ ఏ రిలేషన్ ప్రారంభించాలో తెలియని వ్యామోహ ప్రభావము లేదా కొన్ని రకాల కోరికలు అదుపులో పెట్టుకోలేక తప్పులు చేయడాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ వారం వ్యాపారస్తులకి ఆచితూచి వ్యాపారాలు చేసినట్లయితే మాత్రమే లాభాలు ఉన్నాయి వడ్డీ తాకటి వ్యాపారస్తులందరూ కూడా నష్టాలు ఉన్నాయి మిగతా అన్ని రంగాల వారికి కూడా స్వల్ప ఇబ్బందులతో కూడుకున్నటువంటి లాభాలే కనపడుతున్నాయి తప్ప విశేషంగా మాత్రం ఈ వారం కనపడటం లేదు కాబట్టి ఈ వారం అంతా కూడా దైవ బలం పెంచుకోండి ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేయండి ఆలయ దర్శనాలు చేయండి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పేటలో ఉండే రుత్తికుల ద్వారా ఈ రకంగా పరిహారాలని అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి పరిహారాలని కూడా మా పేటల్లో బ్రాహ్మల ద్వారా నిర్వర్తింపు చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడం పీడకలలు రావడము శత్రువులు బాధలు పెరిగిపోవడము లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు ఇరుక్కోవడం కానీ అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా ఎవరైనా మీ మీద ప్రయోగం చేసేసరి అని అనుమానాలు రావడం కానీ లేదా ఎవరైనా సరే ఇంట్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం భూత ప్రాత పిషాజాది గాలులు అలాంటివి అనుమానాలు ఉన్నట్లయితే ఇంకా అలాంటి వాటికి ఇలాంటి దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పెళ్లి తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి